Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. టీడీపీకి హైకమాండ్ కార్యకర్తలే, MLA లకు బాబు హెచ్చరిక. విషయం ఏంటి అంటే, ఎమ్మెల్యేలందరితో కూడా ఉన్న 175 నియోజకవర్గాల్లో ఏదైతే 164 మంది కూటమికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో అందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీళ్ళందరితో సమావేశం అయితే నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే చాలా సంచలనమైన ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది. ఆఫ్ కోర్స్ ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఎమ్మెల్యేల పనితీరు. మనం మొట్టమొదటి నుంచి కూడా, అంటే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఎమ్మెల్యేల పనితీరు ఓ ప్రక్కన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే విద్యాశాఖ మంత్రి మరియు IT మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, వీళ్ళేనా ప్రభుత్వం అంటే? మరి మిగతా ఎమ్మెల్యేలు వాళ్ళ పనితీరుని బట్టి కూడా ఉంటుందిగా. సో పదే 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 వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎమ్మెల్యేలు కొంతమంది మీ యొక్క వ్యవహార శైలి మార్చుకోండి, మీరు ఖచ్చితంగా ప్రజల మధ్యలోనే ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి పలు సందర్భాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు హెచ్చరించారు. అయినా ఒక చెవిలో ఇటునేసి అటు వదిలేస్తామంటారు చూసారా, అదే తరహా పనిలో కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఉన్నట్లుగా సమాచారం. నిన్న ఏదైతే సమావేశంలో చాలా చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. సుమారుగా 65 మంది గైర్హాజరంట, రాలేదట. ఈ 65 మందిలో 15 మంది ఏమో విదేశాల్లోనే ఉన్నారట, కొంతమంది ఏమో మరి ఇతరత్ర పనుల్లో ఉన్నారేమో. కానీ మొత్తానికి ఒక రిజిస్టరు, దాంట్లో ఎవరెవరు వచ్చారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏంటి అనేది ఒకటి. దాంతోపాటుగా అసలు సమావేశాలు మొదలవుతున్నాయి అనగానే వచ్చి రిజిస్టర్లో సైన్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, మధ్యాహ్నం దాకా ఉండి సగంలో వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, మొత్తం అయిపోయిన దాకా ఉన్నవాళ్ళు ఎంతమంది, ఇలా ప్రతి ఒక్క చిట్టా కూడా బాబు గారి దగ్గర ఉందట. సో అసలు ఎమ్మెల్యే అంటే ఏంటండి? ఆ నియోజకవర్గంలో ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏదో తీరుస్తానికి ఉన్నారా, లేకపోతే హంగు ఆర్భాటాలతో బయట హడావుడి చేసుకోవడానికి ఉన్నారా? ఇక్కడ ఇదే ముఖ్యం. సో మీరు నిజంగా ఎంజాయ్ చేయాలి, విదేశాలకు వెళ్ళాలంటే అసలు రాజకీయాల్లో ఉండమాకండి. ఎందుకు రాజకీయాల్లోకి రావడం ఎందుకు? ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండటం ఎందుకు? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇదే తరహాలో గట్టిగానే వాయించారట. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలు మొట్టమొదటిసారి ఎన్నిక కాబడ్డారు. సరే, అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకత అనేదే ఈ సమయంలో వాళ్ళు టికెట్ సంపాదించుకోవడమే ఒక అదృష్టం. టికెట్టు వచ్చి గెలవనోడంటూ ఉన్నాడు అంటే ఇక వాళ్ళు ఎంత దురదృష్టవంతం ఇంకోళ్ళు లేరు అన్నట్టుగా అర్థం చేసుకోవాలి. అంటే ఓడిపోయిన వాళ్ళు నా ఉద్దేశం అలా అని కాదు, కానీ ఆ తరహా పరిస్థితి అయితే మొన్న కనిపించింది.
అసలు ఊరు పేరు తెలియదు, ముక్కు మొహం తెలియదు, అలాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చినా కానీ ప్రజలు నెత్తి మీద పెట్టుకొని గెలిపించారంటే ఆ పరిస్థితి చూడండి. పైగా తెలుగుదేశం పార్టీకి అనువైన నియోజకవర్గం కాకపోయినా, ట్రాక్ రికార్డు అంతకుముందు ఎప్పుడు కూడా పెద్దగా గెలిచినట్టు లేకపోయినా అటువంటి చోట కూడా గెలుపొందింది. మరి అటువంటి గెలుపుని అందించిన ప్రజలకి అందుబాటులో లేకుండా నేను విదేశాలకు వెళ్తాను, నేను విహరిస్తూ ఉంటాను, లేకపోతే నేను వీకెండ్కి ఇక్కడ ఉండను, ఈ రకంగా ఎంజాయ్ చేస్తాను అని అంటే అలాంటి వాళ్ళు దయచేసి రాజకీయాలకు రామాకండి. గతంలో రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఒకప్పుడు అంటే అంత పెద్దగా టెక్నాలజీ లేదు, మీడియా లేదు, ప్రజలకు పెద్దగా అవేర్నెస్ లేదు, అంత చైతన్యవంతులు కాదు. కాబట్టి ఆ సమయానికి ఒక చిన్న రోడ్డు వేస్తే సరిపోద్ది, ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు 6 నెలల ముందో అబ్బా మా ఎమ్మెల్యే చాలా బాగా చేశాడనే తరహాలో మనం తిప్పుకోవచ్చు అని అనుకోవడానికి. ఇప్పుడు అలా కాదు, నువ్వు నిరంతరం పనిచేసినా ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చాలు, నువ్వు ఎంత పని చేసినా ఏం చేశాడో అక్కడ చూస్తే ఆ రకంగా అవినీతి సొమ్మును తినేశాడని చెప్పేసి గట్టిగానే మాట్లాడుతున్నారు. సో అటువంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో ఇంకా ఏముందిలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను అందుకే గట్టిగా చెప్పింది, మీరు ఇప్పుడు నుంచి కనుక మీ పద్ధతులు మార్చుకోకపోతే భవిష్యత్తులో మీకు టికెట్ రావడం కూడా ఉండదు, ఇక మీరు మాజీలుగానే మిగిలిపోతారు. దానికి కూడా సిద్ధపడతారు మరికొంతమంది మేధావులు. ఏంటంటే ఆ పోతే పోయిందిలే, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాక సార్లే మనకి అంటే కొంతమంది మొదటిసారి మొన్న గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక నియోజకవర్గంలో ఆ వ్యక్తి అంతకుముందు ఎప్పుడు ప్రత్యక్షంగా ఎమ్మెల్యేగా పోటీ చేయలేదండి, మొన్నే అవకాశం వచ్చింది, అదృష్టం కొద్దీ టికెట్ ఇచ్చారు. సో 25 కోట్లు ఖర్చు పెట్టాడు అనుకుందాం, లేదా ఒక 50 కోట్లు ఖర్చు పెట్టాడు అనుకుందాం. ఇక నాకు అవసరం లేదు ఒక్కసారి ఎమ్మెల్యేగా చేస్తూ అంటే ఆ ఎమ్మెల్యే పదవి అనుభవించాలి అనేది అతని యొక్క తృష్ణ. సో ఈ తరుణంలో ఏంటి అంటే ఆ గెలుపు గెలిచిన తర్వాత ఇక మన అవినీతి అక్రమం ఇలా ఎంత చేసేసుకున్నా ఇబ్బంది లేదు, ఒక 100 కోట్లు లేదా 200 కోట్లు తీసి వెనకాల పడేసుకున్నాం అనుకోండి, మనం పెట్టింది 50 కోట్లు, ఇంకో 300 వచ్చేసినాయి కదా, రైట్, ఇక నాకు టికెట్తో పనే ఉంది, ఇక మనం ప్రశాంతంగా వెళ్ళిపోయి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకుంటున్నారేమో. ఆ వ్యక్తులు గుర్తుంచుకోండి, మీరు ఏదైతే అవినీతికి పాల్పడ్డారో ఖచ్చితంగా ఆ ఫైల్ ఓపెన్ అవుతాయి. మీరు ఏ కాడికి నేను ఒకసారి నాకు నెక్స్ట్ టికెట్ రాకపోతే సరిపోద్ది వదిలేస్తారు అనుకుంటున్నారేమో, కానీ ఖచ్చితంగా ఆ అవినీతికి సంబంధించి ఇప్పుడు ఎవరెవరైతే వైసీపీలో అవినీతికి పాల్పడిన వాళ్ళు ఉన్నారు చూసారా, ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏంటో చూస్తున్నారుగా, ఎప్పటికప్పుడు గుండెలు పట్టుకొని కూర్చున్నారు. ఏ టైంలో ఏ కేసు వస్తుందో తెలియదు, ఎటు నుంచి ఏమొస్తుందో తెలియదు, వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. సో అట్లాగే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు రాజకీయాలకు దూరమైనా టికెట్ రాకపోయినా ఇట్లా చేస్తాం మనం ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం సమస్యలు వదిలే ప్రసక్తే లేదు అని నేను చెప్పేసి అర్థం చేసుకోవాలి. ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు పదే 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 వీళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఏముందిలే ఆ సమయానికి లేకపోతే ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు మనం జనాలకు అందుబాటులోకి వచ్చేద్దామని అనుకుంటే క్షమించరు. ఇక్కడ ప్రభుత్వంలోని పెద్దలు ఎంత మంచి పరిపాలన చేసినా, ఒకవేళ హామీలు నెరవేర్చినా ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేలు సదరు నియోజకవర్గ పరిధిలో ప్రజలకు అందుబాటులో లేకపోతే మాత్రం పరిస్థితులు తారుమారవుతాయి, దాంట్లో మొహమాటమే లేదు.
సో ఇక ఎమ్మెల్యేలు మార్చొచ్చు. ప్రధానంగా క్యాబినెట్లోని మంత్రులు పదే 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 ఎన్ని మార్లు చెప్పినా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. వాళ్ళ శాఖకు సంబంధించి కనీసం ప్రోగ్రెస్ ఏంటి అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నారా? ఎవరో ఒకరిద్దరు తప్ప మిగతా మంత్రులందరూ ఏమవుతున్నారండి? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీలైనంత వరకు సాఫ్ట్గానే చెబుతా ఉన్నారు వీళ్ళందరికి సంబంధించి. ఎంత సాఫ్ట్గా చెప్పినా వీళ్ళు వినకపోతే ఏంటి? అదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేయాలి, వీళ్ళు తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏంటి అనేది. వీళ్ళు స్క్రిప్ట్ పంపిస్తే పలానా మాట్లాడండి మాట్లాడాలి, లేదు అసలు అపాయింట్మెంటే దొరకదు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంటే దొరకదు వీళ్ళకి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు? నేను ప్రతి ఒక్కరితో కూడా చర్చిస్తాను, మాట్లాడుకుందాం, మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే నాకు మెసేజ్ పెట్టండి, నేను సమయం ఇస్తాను అని చెప్పేసి అని డైరెక్ట్గానే చెప్తున్నారు. ఈ పరిస్థితి ఏ పార్టీలో ఉండదు అని చెప్పేసి అని మనం ఆల్రెడీ మొన్నే కదా చూసాం, వైసీపీలో చాలామంది మంత్రులుగా ఉన్నప్పుడు, ఎంపీలుగా ఉన్నప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకట్లేదు, ఒక క్వార్టరే ఉంది, వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పి డైరెక్ట్గానే చెప్పారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే చెప్తున్నారు, మీకు ఏదైనా సరే నేను చూసుకుంటాను, మీ సమస్య ఏంటో చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళు ఇప్పుడు హామీలు నెరవేరుస్తున్న విషయాలు కానీ, అట్లాగే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇప్పుడు ఉదాహరణకి అమరావతి అండి, అమరావతికి సంబంధించి ఏ విధంగా ఉంది పురోగతి, పోలవరానికి సంబంధించి ఎట్లా ఉంది, ఇలా పలు అంశాలు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం కావచ్చు, రోడ్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే సంక్షేమ పథకాలు కావచ్చు. ఇప్పుడు రేపు ఆ రైతులకు సంబంధించిన అది అన్నదాత సుఖీభవ దాన్ని వేస్తానని చెప్పేసి అంటున్నారు. సో మొన్న ఆ గ్యాస్ బండలది ఉచిత సిలిండర్లు అది ఇచ్చారు. అట్లాగే తల్లికి వందనం అది అయిపోయింది. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అది చేస్తానంటున్నారు. సో అట్లా కొన్ని హామీలు నెరవేర్చకుండా ఉన్న స్త్రీలకి 1500 రూపాయల నెలకి ఉంది కదా, అది కొంచెం డిలే అయింది, ఎందుకు అయింది అది చెప్పండి, ఏముంది దాంట్లో? ఇప్పుడు తప్పించుకొని తిరగటం ఏమి అవసరం లేదని చెప్పి డైరెక్ట్గా ఓపెన్గానే వెళ్ళమని చెప్తున్నారు కదా. అసలు డైరెక్ట్గా సీఎం గారే ఈ సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉన్నప్పుడు లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు అందజేస్తూ ఉంటే ఒక ఎమ్మెల్యేలకి ఏంటి బాధ? కనీసం ఆ లబ్ధిదారుడి దగ్గరికి వెళ్ళి ఇదిగోమ్మా ఈ నెల పెన్షన్ మీరు తీసుకోండి, మీకు వస్తుంది, ఇదిగోమ్మా ఈ పెన్షన్ ఇదే ప్రభుత్వం తరపు నుంచి ఇస్తున్నామని చెప్పేసి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ముచ్చటించి అక్కడ టీయో కాఫీ తాగితే అది ఎలా ఉంటుంది? బాబు గారు చేయగలిగిన పని ఎమ్మెల్యేలు ఎందుకు చేయలేకపోతున్నారు? ఇది అర్థం చేసుకోవాలి. సో అందుగురించే కొంచెం డైరెక్ట్గానే గట్టిగానే హెచ్చరిస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఎమ్మెల్యేలు ఏమైనా పనితీరు మార్చుకుంటారా లేదా అనేది. ఎందుకంటే చాలామంది ఎన్ని చెప్పినా ఏముందిలే వాళ్ళు అట్టగే చెబుతారులే అనే తరహాలు వెళ్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు అట్లా లేవు. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సాక్ష్యాధారాలు. అదే ఒకప్పుడు నాకు తెలిసి 80sలో అనుకుంటా కానిస్టేబుల్ని చూస్తే కూడా భయపడేవాళ్ళు. ఇప్పుడు మంత్రిని చూస్తే కూడా ఎవడు ఒక అడుగు కూడా వెనక్కి వేయట్లే. ప్రజలు అంత చైతన్యవంతులు అయ్యారు. ఏంటంట, ప్రతి ఒక్కళ్ళకి చట్టం అనేది ఏంది తెలుసు, రాజ్యాంగ హక్కులు ఏంటో తెలుసు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎవరి బాధ్యతలు ఏంటో కూడా తెలుసు. ఈ నేపథ్యంలో ఇంత చైతన్యవంతుల మధ్యలో ఎమ్మెల్యేలుగా గెలుపొంది మరలా ఎమ్మెల్యేగా గెలవాలి అంటే రాబోయే ఎన్నికల్లో అంటే ఎన్ని గట్స్ ఉండాలి, ఎంత సర్వీస్ చేయాలి, ఎంత కన్విన్స్ చేయాలి ప్రజల్ని, వాళ్ళకి ఎంత కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయగలగాలి, ఇవన్నీ జరిగితే తప్ప అవకాశాలు ఉండవు. సరే, ఇప్పుడు ప్రజలకు అవేర్నెస్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేల పైన బర్డెన్ పెరిగిన మాట వాస్తవమే. అంతకుముందు ఎమ్మెల్యేల పనితీరు వేరు, చేసినా చేయకపోయినా వాళ్ళు అటాక్ నెత్తిన పెట్టుకుని తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేవు కాబట్టి అవన్నీ దగ్గర పెట్టుకుని వాళ్ళు జాగ్రత్తగా చేసుకుంటే రాజకీయంగా మనం కెరీర్ కంటిన్యూ చేయాలనుకుంటే ఆ ప్రకారంగా చేయండి. లేదు మాకు రాజకీయాలు పర్వాలేదు ఒకసారి గెలిచినా సరిపోద్ది మేము అని చెప్పేసి మాటలు ఎవరెవరైతే వినకుండా ఉన్నారో వాళ్ళకి మాత్రం బాబు గారు చేయాల్సింది ఏంటి అంటే ఇమ్మీడియట్గా పవర్స్ కట్ చేసేయాలి. ఆ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ మాటలు ఏ అధికారి కూడా వినకూడదు, లెక్క చేయకూడదు. ఆ ప్రకారంగా చేసి డమ్మీని చేసేయండి ఆ ఎమ్మెల్యేని. ఆ ఎమ్మెల్యేలను డమ్మీ చేసేస్తే అప్పుడు ఏమైనా కానీ లైన్లోకి వస్తారు. లేదనుకోండి ఈ రకంగా ఎన్నిసార్లు భేటీలు పెట్టినా ఎన్నిసార్లు చర్చలు జరిపినా కొంతమంది వినే పరిస్థితి కనిపించట్లేదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా వాళ్ళ పవర్ కనుక కట్ చేయగలిగితే ఆటోమేటిక్గా డమ్మింగ్ చేస్తే లైన్లోకి వచ్చేస్తారు. వాళ్ళు రేపు టికెట్ ఇవ్వకపోవడం అనేది కదా పనిష్మెంట్. పవర్ ఉండంగానే వాళ్ళకి కట్ చేయాలి ఆ పవర్ని, అది గుర్తుంచుకోండి. సో ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయలేకపోతున్నాం, అదే మాజీ సర్పంచ్ కూడా బ్రహ్మాండంగా పని చేయించుకుంటున్నారు అనేది కనుక క్రియేట్ చేయండి. కావాలంటే ఇంకో ఆల్టర్నేట్ లీడర్ని తయారు చేయండి, అక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టేసేయండి ఎమ్మెల్యే ఉండగానే. అప్పుడేమో ఆ కేడర్ మొత్తాన్ని కూడా ఆ అనుచరులు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఇన్ఛార్జ్ వైపు పంపించేసేయండి. ఎమ్మెల్యే వెనకాల ఎవరూ లేకుండా చేయండి. ఎమ్మెల్యే ఎక్కడికైనా మీటింగ్కి వెళ్తున్నా కానీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ చుట్టమో ఇంకెవరో వాళ్ళు తప్ప ఇంకే అనుచరుడు కూడా వెనకాల లేకుండా కట్ చేసేయండి. ఆటోమేటిక్గా ట్రాక్లో వస్తారు. రాకపోతే అప్పటికప్పుడు వాళ్ళని పార్టీని సస్పెండ్ చేసేయండి. ఎమ్మెల్యే పోతే పోయాడు, ఏమైంది మీకు? 164 మంది కదా, అందులో 135 మంది టీడీపీ వాళ్ళే ఉన్నారు, వదిలేసేయండి, ఇంకేముంది ఇబ్బంది ఏముంది? సో మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ పరిస్థితి ఇక్కడ నెలకొంది. అఫ్కోర్స్ 135, 133 మళ్ళీ కామెంట్లు అంటారులే, సో సబ్జెక్ట్ కరెక్షన్. సో ఇది పరిస్థితి. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ మాత్రం కొంచెం ఈ ఎమ్మెల్యేల పనితీరు పట్ల కొంత వ్యతిరేకత ఉంది అని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు గారు గట్టిగానే ఇచ్చేస్తున్నారు. ఇక తర్వాత coming back to Janasena. Janasena party అనేది ఒక డిఫరెంట్ అండి. తెలుగుదేశం పార్టీ అంటే 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న పార్టీ. జనసేన పరిస్థితి అట్లా కాదు. సో ఇటీవల కొత్తగా ఆవిర్భవించిన పార్టీ, పైగా రెండు పార్టీలు ఉన్న క్రమంలో మూడో పార్టీ ఎదగాలంటే చాలా కష్టతరం. సో అటువంటి పరిస్థితుల్లో జనసేన అనగానే బ్రాండ్ అంబాసిడర్ ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారి ఫేసు, పవన్ కళ్యాణ్ గారి చరిష్మా, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం చూసి మాత్రమే ప్రజలందరూ ఓటేశారు, గుర్తుంచుకోండి. అటువంటిది ఇంకేముంది, మనం గెలిచేసాం బ్రహ్మాండం, మనం మా నాయకుడు ఉన్నాడు అని చెప్పేసి మనం అవినీతి చేసేసి పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూపిస్తే ససేమిరా క్షమించరు. ఇక్కడ అందుకనే జనసేన పార్టీలో కూడా కొంతమంది ఉన్నారు. ఆ కొంతమంది చాలా జాగ్రత్తగా ఉండండి. నా దగ్గర ఉన్న పేర్లతో సహా ఉన్న ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది, అది గనక ఒకసారి బయటకి వదిలేమంటే మాత్రం ఆలోచించుకోండి ఎట్లా ఉంటుందో. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. లాస్ట్ సంవత్సరం తీసేయండి, ఈ మధ్యలో 3 సంవత్సరాలు చాలా చాలా జాగ్రత్తగా ప్రజలకు అందుబాటులో ఉండండి. అవినీతి అక్రమాలకు పాల్పడి మేము అప్పుడు ఖర్చు పెట్టలేదు, ఎవడు ఖర్చు పెట్టమన్నాడు, ఎవడు ఖర్చు పెట్టమన్నాడు అంట. ఎలా గెలపోతే ఏం పోయింది ఏం లేదు, కానీ మీరు ఖర్చు పెట్టాము మళ్ళీ తర్వాత అన్యాయంగా అవినీతి చేసేస్తాం దోచేసుకుంటామని అంటే కుదరదు. సో మీరు అనగానే గుర్తుంచుకోండి, మీ వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఫోటో చూసి ఆయన చరిష్మాను చూసి గెలిచారు మీరు. సో లేకపోతే ఆ వ్యక్తులు ఎవరో కూడా ఎవరో తెలియదు. గట్టిగా ఈ గల్లీలో తిరిగితే పక్క గల్లీలో కూడా ఎవడికి తెలియదు వాళ్ళు, అట్లాంటి వాళ్ళు కూడా గెలుపొందారు. సో అందరూ కాదు నేను చెప్తున్నా, కొంతమంది ఉన్నారు అట్లా. సో అటువంటప్పుడు వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పనిచేసి పార్టీ బలోపేతం అయ్యేలాగా చేసుకోండి. అంతేగాని వైసీపీ వాళ్ళు అది ఇది మరలా ఇక్కడ అంతర్గతంగా ఏం చేస్తారంటే కొంతమంది లాబింగ్లు కూడా చేసుకుంటూ ఉంటారనమాట. ఇట్లాంటి వ్యవహారాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారి చరిష్మాకి దెబ్బ పడుతుంది, పరిష్కారం ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో కార్యకర్తలు, జన సైనికులు, వీరమహిళలు వాళ్ళ పరిస్థితి తెలుసు కదా వాళ్ళకి ఎలా ఉంటుందో. పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణం. సో దానికోసం ఈ ఎమ్మెల్యేలు ఎవరిని పట్టించుకుని కూడా పట్టించుకోరు. సో ఆయనకి ఇబ్బంది కలగకుండా చూసుకోండి, మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి. సో ఈ ప్రకారంగా కూటమి కలిసి ఉండాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెబుతున్నారు. కలిసి ఉండటం ఒకటే కాదు, ఈ ఎమ్మెల్యేల పనితీరు కూడా మార్చుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే టీడీపీకి హైకమాండ్ కార్యకర్తలే మీరు ఇష్టానురీతిగా కార్యకర్తల పట్ల వ్యవహరిస్తే మాత్రం కుదరదని చెప్పేసి అంటాం. దాని తగ్గట్టుగా ఎమ్మెల్యేలకి హెచ్చరికలు జారీ చేసింది దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.